మనకు రైతు బంద్ వేసేది, సరైన టైంలో వడ్లు ఇచ్చేది, ఫెర్టిలైజర్ ఇచ్చేది, మరి ఏది కూడా రావట్లేదు. కాబట్టి ఒక్కసారి రైతన్నలు కూడా అందరూ ఆలోచించి తిరిగి మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి ఆ పార్లమెంట్ ఎలక్షన్లో మన అభ్యర్థిని గెలిపించుకున్నట్టయితే మనం గట్టిగా వాళ్ళని నిలదీయడానికి వస్తుంది. లేకపోతే మళ్ళీ మనం వాళ్ళ మోచేత నీళ్ళు తాగాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు కార్యకర్తలందరూ గట్టిగా కష్టపడితే రేపు రాబోయేటి సర్పంచ్ మరి మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఉంటాయి కాబట్టి, ఎంపీటీసీలు కూడా ఉంటాయి కాబట్టి ఈ ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఊరూరున మనం అందరం కలిసికట్టుగా పోరాడితే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ మనం గెలుచుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి హరీష్ అన్న గారి ఆధ్వర్యంలో మనము ఈ రెండు పార్లమెంట్లు కూడా మనం గెలుచుకునేది అవసరం ఉంది. కాబట్టి మరి మనం అందరం కూడా గట్టిగా కష్టపడి మరి పార్లమెంట్ సీట్ గెలుపుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.